NIZAMABAD నగరంలో పలు ఏరియాలో ప్రాంతాలలో చాలామంది వాహనదారులు ఈ రాంగ్ సైడు రూట్లో వాహనాలు నడుపుతూ ఉన్నారు. దీనివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎక్కడైతే NIZAMABAD నగరంలో ఈ రాంగ్ సైడ్ వాహనాలు నడుపుతున్నారో మేము 18 చోట్ల ఈ రాంగ్ సైడ్ వాహనాలు నడుపుతున్నట్టు మేము గుర్తించినాము. మరి దీని గురించి మా సిపి గారి ఆదేశానుసారము ట్రాఫిక్ సిబ్బందితో పాటు కొంత మిగతా ఆర్మ్డ్ ఫోర్స్ కూడా మాకు సాయం ఇవ్వడం జరిగింది. మరి ఈ రాంగ్ రూట్ నడిపే వాహనాలతో పాటు చాలామంది వాహనదారులు కూడా ఈరోజు చూస్తూ ఉన్నాము, మొబైల్ మాట్లాడుతూ వాహనం నడుపుతూ ఉన్నారు. దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి. కాబట్టి ఖచ్చితంగా రాంగ్ రూట్లో వెళ్ళే వాహనాన్ని మరియు మొబైల్ మాట్లాడుతూ వెళ్ళే వాహనదారులను ఖచ్చితంగా పట్టుకొని మేము నిన్న నుంచి దీనిపైన ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ వాహనాన్ని సీజ్ చేసి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి NIZAMABAD నగర ప్రజలందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా దయచేసి రాంగ్ రూట్లో వాహనం నడిపి ప్రమాదాలకు గురి కావద్దు, వేరే వాళ్ళకు గురి చేయొద్దు. అదే మాదిరిగా మొబైల్ మాట్లాడుతూ కూడా వాహనం నడపొద్దని మేము చెప్తా ఉన్నాము. దీనిపైన మేము ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా వీరిపైన తగిన చర్య తీసుకోబడు హెచ్చరిస్తూ ఉన్నాం కూడా.